మీకందుకే దీపావళి అమావాస్య దగ్గర నుంచి కార్తీక మాస తదియ వరకు యమ సంబంధమైనటువంటి తిథులు నడుస్తాయి యమధర్మరాజు గారి యొక్క అనుగ్రహం నడుస్తుంది కార్తీక మాసంలో అసలు మీకు అంత పెద్ద ప్రయోజనాన్ని కార్తీక మాసం ప్రారంభం చేస్తుంది ఎక్కడొస్తుందో తెలుసా అండి వైభవం అంతా కార్తీక మాస శుక్లపక్ష పాడ్యమి నాడు స్నానం చేస్తాం ఏ స్నానం కాకి స్నానం కాదు సమంత్రక స్నానం గంగే చైమని చైవ గోదావరి సరస్వతి అని మంత్రం చెప్పి స్నానం చేస్తాం వెంటనే విధియ వచ్చిందనుకోండి ఆ రోజున భాతృ విధియ యమధర్మరాజు గారికి ఖాళీ ఎక్కడ ఉంటుందండి ఎంతమందిని పడగొడుతూ ఉండాలయన కాబట్టి ఆయన చెల్లెలింటికి వెళ్ళేవాడు కాడు చెల్లెలంటే ప్రేమే సూర్యుడి యొక్క కొడుకు యముడు సూర్యుడి యొక్క కూతురు యమున యమునకి వెనక్కి రావడం తెలియదు యముడికి ముందుకెడుతున్న కాలంలో పడిపోవలసిన వాడిని పడగొట్టకుండా ఉండడం తెలియదు ఇద్దరికీ అంత గొప్ప లక్షణం యమున యముణ్ణి పిలుస్తుండేది అన్నయ్య మా ఇంటికి భోజనానికి రానాయా మా ఇంటికి భోజనానికి రానాయ అని ఆయన ఎప్పుడు వెళ్ళేవాడు కాదు ఖాళీ లేక ఎలా ఖాళీ కుదిరిందో కార్తీక మాస శుక్లపక్ష విధి ఆయన ఆయన చెల్లెలింటికి భోజనానికి వెళ్ళాడు సపరివారంగా వెళ్ళాడు పెద్దలు పెడితే ఒక్కళ్ళు వెళ్లరుగా సపరివారం పెడితే ఆవిడ భోజనం పెట్టింది అందరూ భోజనం చేశారు అన్నగారు చాలా తృప్తి పడ్డాడు తృప్తిపడ ఆయన అన్నాడు చెల్లెలా నాకు ఇంత కమ్మటి భోజనం పెట్టావు నీ చేతి అన్నం తిని ప్రీతి చెందాను నీకేం కావాలని అడిగాడు మహాత్ముల యొక్క దృష్టికోణం వేరుగా ఉంటుంది ఆయనకి ఈశ్వరుడు దర్శనం అయ్యాడు అనుకోండి ఒక ఋషికి ఈశ్వరాను ఇక్కడే ఉండు ఉండి నిన్ను దర్శనం చేసిన వాళ్ళకి పాపాలు పోగొట్టుంటాడు పిఠాపురంలో గయా గయాసురుడు పితృదేవతలకు మోక్షం ఇప్పించడానికి శివలింగాన్ని తీసుకొచ్చి కూర్చోబెట్టినట్టు కాబట్టి ఆవిడంది ఈ రోజున కార్తీక శుక్లపక్ష విధియ నాటి సాయంకాలం కదా భోజనానికి పెడతారు నక్తవ్రతం కదా నక్తవ్రతం అంటే రాత్రి భోజనం చేయాలి నక్షత్ర దర్శనం చేసి మధ్యాహ్నం భోజనం చేస్తే మనం ఏం చేయలేము అనుకోండి అది వేరు విషయం సరే ఆయన శరీర ఆరోగ్యాన్ని బట్టి అలా తింటే ఒకవేళ ఈశ్వరుడు ఆయన అనుగ్రహించుగాక తప్పెందుకు పట్టాలందులో వ్రతం చేస్తుంటే మాత్రం నక్తవ్రతంగా రాత్రి చేస్తారు ఎవరైనా కార్తీక మాసంలో శుక్లపక్ష విధి నాడు చెల్లెలి వరస ఉన్న వాళ్ళు కాని తోడ పుట్టిన చెల్లెలు కాని చెల్లెలు దగ్గరిగా ఉంటే చెల్లెలు పిలుస్తుంది చెల్లెలు దగ్గరగా లేకపోతే చెల్లెలుగా సంభావింపబడే వాళ్ళు భోజనానికి పిలుస్తారు దానికి ఇంకేం పెద్ద ఏమి ఉండదు ఈయన వాళ్ళ ఇంటికి భోజనానికి వెళ్తాడు వెళ్లి వాళ్ళ ఇంట్లో భోజనం చేస్తాడు అన్నయ్య ఇంటికి వస్తే ఎంత ప్రేమార పెడుతుందో అంటే అన్నయ్య ఏంటి సంతోషిస్తాడో వండి పెడుతుంది అంతే అవి తిని ఆయన మురిసిపోతాడు చెల్లెలా ఎంత మంచి భోజనం పెట్టావు అని తిరిగి వస్తాడు తిరిగి వచ్చిన అన్నగారు ఉట్టినే రాకూడదు కదా వెళ్ళినవాడు ఆయన అంటాడు చెల్లెలా రేపు మా ఇంటికి రా బావగారితో కలిసి నా మేనల్లుళ్ళు మేనకోడళ్లతో అంటాడు అందుకని సోదరి తృతీయ విధియా అన్నగారు పెడతాడు భోజనానికి తదియ చెల్లెలు వస్తుంది భోజనానికి చెల్లెలకి మధుర పదార్థాలతో భోజనం పెట్టి చీరలు సారెలు ఇస్తారు ఆ రోజున బహుమానాలు ఇస్తారు ఆవిడంది అన్నయ్య కార్తీక శుక్లపక్ష విధి నాడు ఏ చెల్లెలింటికైనా ఒక అన్నదమ్ముడు అక్కింటికి కానీ అక్కింటికి తమ్ముడు కానీ చెల్లెలింటికి అన్నయ్య కానీ వెళ్ళి భోజనం చేస్తే చాలు అన్నయ్య నీ పాశం వేయకూడదు నువ్వు అంది ఆయన అన్నాడు తప్పకుండా వెయ్యను వరం ఇచ్చాడు చెల్లెలకి అందుకని భగినీ హస్త భోజనము చెల్లెలి చేతి వంట తింటాడు అన్నగారు లేదా అక్కగారింట్లో తమ్ముడు తింటాడు కాబట్టి వెళ్ళి వాళ్ళ ఇంట్లో భోజనం చేస్తారు రేపు అంటే ఇవాళ్ళకి రాత్రి నైమిత్తిక తిథి చేత భగినీహస్త భోజనం మరి నా ఇప్పుడు ఇవి చెప్తున్నప్పుడు నాకు ఉండాలి కదండీ నేను ఆచరించాలి కదా నేను అలా నిమంత్రణ చేయబడ్డాను నేను మా అక్కగారి చేత ఆహ్వానింపబడ్డాను ఉన్నారుగా మాకు అక్కగారు ఊళ్ళో పెద్దాడ సూర్యకుమారి గారు వారు నన్ను ఆహ్వానించారు ఇంటికి వెళ్ళి భోజనం చేస్తాను మా అక్కగారు బావగారితోటి అలాగే మా చెల్లెల్ని మా ఇంటికి పిలిచి చీరలు సారీలు ఇచ్చి పంపిస్తాను అది సోదరి తృతీయ ఈ తిథులు దీపావళి అమావాస్య నుంచి కార్తీక మాసంలో వచ్చేటటువంటి తదియ పర్యంతం ఆయుర్దాయాన్ని పెంచుకోవడానికి చాలా తేలికగా అందరూ సంతోషంగా ఆచరించేటటువంటి వ్రత రూపంలో కార్తీక మాసంలో చేర్చబడ్డాయి అందుకే కార్తీక మాసం అంత గొప్ప నెల ఇటువంటి నెలలో అసలు పూజ దీనికో తెలుసా అండి దీపానికే అందుకే కార్తీక మాసం అంతా రెండు దీపాలు కార్తీక మాసం అంతా ఆవు నీతి దీపం నువ్వుల నూనె దీపం ఎందుకు పెడతారో తెలుసా అండి హృదయ స్థానమునందు యముడు చేరుతాడు ఆయన రక్త ప్రసరణని ఆపుతాడ ఆపితే గుండెపోటు వస్తుంది జీవి పడిపోతాడు అలా పడిపోకుండా ఉండాలి అంటే నువ్వుల నూనె దీపం నుంచి వచ్చేటటువంటి పొగ వాసనకి ఆయన తొలగుతాడు పక్కకి అది మీకు నేను ఎక్కడో ఒకరోజు ఉపన్యాసంలో చూపిస్తాను దాన్ని సైంటిఫిక్ గా కూడా ప్రూవ్ చేశారు ఎందుకు మన వాళ్ళు పెట్టిస్తారు నువ్వు నూనె దీపాన్ని కాబట్టి ఆ పొగ అంత గొప్ప ప్రయోజనాన్ని చేకూరుస్తుంది కాబట్టి బయట రెండు దీపాలు గడప బయట దీపాలు పెట్టరు ఎప్పుడు ఇంట్లోపలే పెట్టుకుంటారు కానీ కార్తీక మాసంలో బయట పెడతారు రెండు దీపాలు ఆ రెండు దీపాలు ఈ ఇంటిలో ఉన్న వారి మీద నీ పాశము వేయవద్దు ప్రార్థన యజమానురాలిది కాబట్టి ఇంటి బయట లోపల లక్ష్మీ కటాక్ష సిద్ధి కొరకు ప్రార్థనా మందిరంలో సింహాసనం దగ్గర ఒక దీపం వెలుగుతుంది మనం ఏం చేస్తుంటామంటే దీపావళి అంటే బోల్డ్ దీపాలు ఇంట్లో పెడతాం అసలు శాస్త్రమే ఉందో తెలుసా అండి ఇల్లు చిన్నదైతే మీరు అన్ని దీపాలు ఇంట్లో పెట్టవద్దు ఉంది అది సౌధమై భవంతి అయితే పెట్టాలి లేకపోతే దీపాలు ఎక్కడ పెట్టాలి దీపాలు దేవాలయంలో కానీ మఠంలో కానీ పెట్టాలి ఈ రెండు చోట్లే పెట్టాలి నేను అందుకే మొన్న మా ఇల్లు చిన్నది కనుక నా దీపాలన్నీ పట్టుకెళ్ళి నేను శివాలయంలో పెట్టుకున్నాను కాబట్టి అలా పెట్టమని చెప్పింది నేను సందర్భం వచ్చింది కాబట్టి మీరు ఎదర దాన్ని ఉపాసన చేయడానికి ఉపయుక్తమవుతుంది అవుతుంది కాబట్టి చెప్తున్నాను ఈ దీపమును ఆరాధన చేయడమే కార్తీక మాసంలో అత్యంత ప్రధానం అందుకే దీపం పుష్య దీపం పాల్గుణ దీపం పేరు లేదు కార్తీక దీపం అంటారు కార్తీక దీపం అన్న మాట ఎందుకు వచ్చిందో తెలుసా అండి ఇంటి యజమానికి రక్షణ చేస్తారు ప్రమాదకరమైన కాలము నడుస్తూ ఉంటుంది బయట అంత ప్రమాదకరమైన కాలములో యజమాని రక్షించుకోవడానికి యజమానురాలు రెండింటిని ఆశ్రయిస్తుంది ఒకటి దీపము రెండు ఉసిరికే అందుకే మీరు చూడండి కార్తీక మాసం అంతా ఉసిరి సంబంధమే ఒకవేళవాడి ఇంట్లో తిండేమోనని ప్రత్యేకంగా వనభోజనం ఉసిరి చెట్టు దగ్గరికి తీసుకెడతారు మళ్ళీ ద్వాదశి వచ్చినప్పుడు ఉసిరికాయలతో ఉన్న కొమ్మ తెచ్చి ఇంట్లో పెట్టి పూజ చేస్తారు ఆ ఉసిరి గాలి తగలడం కోసం కాయ తినడం కోసం అంత జాగ్రత్తగా ఎందుకు బిగింపు తీసుకొచ్చారో తెలుసా అండి ఋషులు ఏదైనా కేవలం ఔషధంగా స్వీకరించారు మన ధర్మంలో ఏదైనా ఈశ్వరానుగ్రహమును ముడివేసి ఆమ్ల ఉసిరికాయని ఈశ్వర ప్రసాదంగా అందుకే కార్తీక మాసం వచ్చేటప్పటికి గుత్తులు గుత్తులుగా కాస్తాయి ఏ ప్రకృతి ప్రమాదకరంగా ఉంటుందో ఆ ప్రకృతి ఆ ప్రమాదాన్ని పోగొట్టుకునే వస్తువుని కూడా మీకు ఇస్తుంది మీరు దాన్ని ఈశ్వర ప్రసాదంగా స్వీకరించారనుకోండి అది మరింత అభ్యున్నతి హేతువై కూర్చుంటుంది కాబట్టి కార్తీక మాసం అంతా తప్పకుండా ఉసిరికే పచ్చడి తింటుంటారు ఆదివారములు విన